పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆకాశంలో గర్జన, సముద్రంలో గంభీరం. విశాఖ అలల మీద యుద్ధ నౌకల ఆట. విశాఖ ముంగిట ప్రపంచ నౌకాదళాల మహాకుంభమేళ. ఈ నెల 15 నుంచి 25 వరకు ఐఎఫ్ఆర్ మిలాన్ విన్యాసాలు, అయాన్ సదస్సులు, 137 దేశాలకు ఆహ్వానం, 60కి పైగా దేశాలు వస్తాయట. ప్రత్యేక ఆకర్షణగా ఐఎన్ఎస్ విక్రాంత్ విక్రమాదిత్య. నీలిసాగర అలల ఉధృతికి యుద్ధనౌకల గర్జన తోడైతే, ప్రపంచ దేశాల రక్షణా దళాలన్నీ ఒకచోట కవాతు చేస్తే ఆ అద్భుత దృశ్యానికి మహావిశాఖ నగరం వేదిక కాబోతుంది. దశాబ్ద కాలం తర్వాత భారత నౌకాదళం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న International Fleet Review IFR Milan 2026 విన్యాసాలకు విశాఖ నగరం ముస్తాబవుతుంది. ఫిబ్రవరి 15 నుంచి 25 వరకు విశాఖ తీరం అంతర్జాతీయ నౌక బలగాల సమక్షంలో ఓ మినీ ప్రపంచాన్ని తలపించనుంది. భారత నౌకాదళ చరిత్రలో విశాఖకు ప్రత్యేక స్థానం ఉంది. 2016లో ఇక్కడ జరిగిన అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. సరిగ్గా 10 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ అదే స్థాయిలో 3 మెగా ఈవెంట్లను నిర్వహించేందుకు నౌకాదళం సిద్ధమైంది. యునైటెడ్ త్రూ ఓషన్, సముద్రాల ద్వారా ఏకమవుతాం అనే థీముతో జరుగుతున్న ఈ ఉత్సవం కేవలం సైనిక ప్రదర్శన మాత్రమే కాదు, ప్రపంచ దేశాల మధ్య మైత్రిని, సహకారాన్ని పెంపొందించే గొప్ప వేదిక. హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారత్ ఒక శక్తివంతమైన భద్రతా భాగస్వామి అని చాటి చెప్పడమే దీని ప్రధాన లక్ష్యం. ఈ వేడుకల్లో అన్నిటికంటే కీలకమైన ఘట్టం ఫిబ్రవరి 18న జరగనుంది. త్రివిధ దళాల సర్వ సైనాధ్యక్షురాలు, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతారు. విశాఖ సముద్ర గర్భంలో బారులు తీరిన యుద్ధ నౌకలను ఆమె ప్రెసిడెన్షియల్ యాచ్లో ప్రయాణిస్తూ సమీక్షిస్తారు. భారత నౌకాదళానికి చెందిన సుమారు 90 యుద్ధ నౌకలు, 45 విమానాలతో పాటు 20కి పైగా విదేశీ యుద్ధ నౌకలు రాష్ట్రపతికి గౌరవ వందనం సమర్పిస్తాయి. ఈ చారిత్రాత్మక క్షణంలో గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు జాతీయ, అంతర్జాతీయ ప్రముఖులు పాల్గొంటారు. ఫిబ్రవరి 19న కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా మిలాన్ 2026 అధికారికంగా ప్రారంభమవుతుంది. సౌభాతృత్వం, సహకారం, సమన్వయం అనే నినాదంతో జరిగిన ఈ విన్యాసాల కోసం 137 దేశాలకు ఆహ్వానాలు వెళ్లాయి. ఇప్పటికే 60కి పైగా దేశాలు హాజరవుతున్నట్లు తెలుస్తుంది. ఈ విన్యాసాలు రెండు దశల్లో జరుగుతాయి. ఈ నెల 19 నుంచి 20 వరకు హార్బర్ ఫేజ్ జరగనుంది. ఇందులో అంతర్జాతీయ సెమినార్లు, సాంస్కృతిక ప్రదర్శనలు, నౌక దళాధిపతుల మధ్య చర్చలు జరుగుతాయి. అలాగే 21 తేదీ నుంచి 25 వరకు సీ ఫేజ్ ఉంటుంది. సముద్రం మధ్యలో వివిధ దేశాల యుద్ధ నౌకలు ఉమ్మడిగా యుద్ధ విన్యాసాలు, కమ్యూనికేషన్ డ్రిల్స్ నిర్వహిస్తారు. ఈ వేదికపై భారతదేశం తన స్వదేశీ రక్షణ పరిజ్ఞానాన్ని ప్రపంచానికి గర్వంగా చాటనుంది. విమాన వాహన నౌకలు ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణ.
అత్యాధునిక డిస్ట్రాయర్లు INS Visakhapatnam, Mormugao, Kalvari class సబ్మెరైన్లు సముద్రంలో తమ సత్తా చాటనున్నాయి. గగనతలం నుంచి MiG-29K fighter జెట్లు, P-8I నిఘా విమానాలు, MH-60R Romeo హెలికాప్టర్లు చేసే సాహసోపేతమైన విన్యాసాలు ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేశాయి. ఈ వేడుక కేవలం రక్షణ దళాలకే పరిమితం కాకుండా విశాఖ ప్రజలను భాగస్వాములను చేసేలా రూపొందించారు. ఈ నెల 19వ తేదీ సాయంత్రం ఆర్కే బీచ్ రోడ్లో జరిగే ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ ప్రధాన ఆకర్షణ. వివిధ దేశాల నావికుల కవాతు, బ్యాండ్ మేళాలు, వైమానిక ప్రదర్శనలు పర్యాటకులకు కంటికి పండగగా నిలుస్తాయి. అలాగే ఈ నెల 15 నుంచి నావల్ బేస్ వద్ద మిలాన్ విలేజ్ ప్రారంభమవుతుంది. ఇక్కడ భారతీయ హస్తకళలు, సాంప్రదాయ వంటకాలు, రక్షణ రంగ స్టాల్స్ సందర్శకులు అందుబాటులో ఉంటాయి. మొత్తంగా ఈ నెలలో విశాఖ తీరం ప్రపంచ శాంతికి, రక్షణ సామర్థ్యానికి నిలువుటద్దంగా మారబోతుంది. సముద్రాల ద్వారా దేశాలను ఏకం చేసే ఈ మహాక్రతువు భారత నావికాదళ చరిత్రలో మరో సువర్ణ అధ్యాయంగా నిలిచిపోనుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.